Hi friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మార్చి ఒకటవ తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఎట్టకేలకు అయితే నాలుగు శుభవార్తలు అయితే ప్రకటించారండి. అయితే ఆ నాలుగు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అయితే దీనికి సంబంధించి మనకు శుభవార్తలు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నెలలో ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే ప్రకటించారండి. సో మొదటి శుభవార్త చూసుకున్నట్లయితే, మనకు పెన్షన్దారులు ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే తమ యొక్క భర్త ఎవరైనా చనిపోయి ఉంటే భార్యకు పెన్షన్ అనేది వర్తించే విధంగా ఒక రూల్ అనేది తీసుకొచ్చారు. అయితే ఈ రూల్ అనేది మనకు కొన్ని జిల్లాల్లో మాత్రమే అయితే మనకైతే ఉంది. అయితే మిగిలిన జిల్లాల్లో ఎందుకు లేదంటే మనకు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కాబట్టి దీని కారణంగా మనకు కోడ్ ఉంది కాబట్టి, సో ఆ కోడ్ ప్రభావంతో ఏంటంటే మనకు ఆ ప్రాంత ఆ జిల్లాల్లో ఏంటంటే మనకు ఈ ఏదైతే రూల్ ఉందో ఆ రూల్ అనేది వర్తించదు. అయితే ఈ ఎలక్షన్స్ అనేది కంప్లీట్ అయిపోతాయి కాబట్టి మనకు మార్చి నుండి ఈ రూల్ అనేది అన్ని జిల్లాలకు సంబంధించి అయితే వర్తిస్తుంది. సో తప్పనిసరిగా ఈ ఆప్షన్ అనేది ఈ ఆప్షన్ ద్వారా మీ యొక్క భర్త ఒకవేళ ఎవరైనా చనిపోయి ఉన్నా కానీ సో వారి యొక్క పెన్షన్ అనేది మీరు మార్చుకునే విధంగా కూడా ఏర్పాట్లు అయితే అయ్యాయండి. అయితే ఈ ఆప్షన్ పేరు వచ్చేసి స్పోర్ట్స్ పెన్షన్ ఆప్షన్ అండి. ఈ ఆప్షన్ ద్వారా ఏంటంటే మీరు గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్ళి సో అక్కడ మీరు మీ యొక్క డాక్యుమెంట్స్ ఏదైతే డెత్ సర్టిఫికేట్ ఉందో ఆ డెత్ సర్టిఫికేట్, సో పెన్షన్ దాని యొక్క సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేసి మీ యొక్క పెన్షన్ అనేది మా మీ భర్త పెన్షన్ అనేది మీ పేరు అయితే మీ పేరు మీద అయితే మార్చుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు పెన్షన్దారులు ఒక ప్రదేశంలో ఉండి వేరొక ప్రదేశంలో నివసిస్తూ ఉంటారండి. చాలామంది ఇప్పటికి కూడా నివసిస్తున్నారు. అయితే వారికి పెన్షన్ కావాలంటే ప్రతి నెల అయితే వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వచ్చి పెన్షన్ అనేది తీసుకొని మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాంటి వారు చాలామంది ఉన్నారని గుర్తించి ప్రభుత్వం ఏంటంటే వీరందరికీ సంబంధించి పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ అయితే తీసుకొచ్చారు. ఈ ఆప్షన్ ద్వారా ఏంటంటే మనకేంటంటే ఇప్పుడు ఎక్కడైతే వాళ్ళు స్థిరపడి ఉన్నారో అక్కడికే వారి యొక్క పెన్షన్ అనేది మార్చుకునే విధంగా కూడా అయితే ఏర్పాట్లు అయితే చేశారు. ఈ పెన్షన్లు మీరు మార్చుకోవాలంటే తప్పనిసరిగా మీరు గ్రామ మరియు వార్డు సచివాలయం, ఇప్పుడు మీరు ఎక్కడైతే నివసిస్తున్నారో ఆ ఆ గ్రామం మరియు వార్డు సచివాలయానికి వెళ్ళి సో మీ యొక్క డీటెయిల్స్, మీ యొక్క అడ్రస్ అనేది సబ్మిట్ చేసి మీ యొక్క పెన్షన్ అనేది మార్చుకోండి. ఇలా మార్చుకుంటే మీకు ప్రతి నెల మీకు పెన్షన్ అనేది అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఎక్కడైతే ప్రజెంట్ ఉన్నారో ఆ సచివాలయ అధికారి మీకు పెన్షన్ అనేది తీసుకుని వచ్చి ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి ఎప్పుడు ఇస్తారా ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా మనకు ఏపీ ప్రభుత్వం అతి త్వరలోనే శుభవార్త అయితే చెప్పబోతున్నట్టుగా కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి అనగా యాభై ఏళ్ళు నిండిన వారికి మనకు పెన్షన్లకు సంబంధించి కూడా అయితే శుభవార్త అయితే చెప్పబోతున్నారండి. అయితే దీనికి సంబంధించి మీకు ఏవేవి డాక్యుమెంట్స్ ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ అనేది రెడీగా పెట్టుకోండి. అతి త్వరలోనే మనకైతే కొత్త పెన్షన్లు అయితే విడుదల చేయబోతున్నారు. అలాగే మనకు ఫోర్త్ ఆప్షన్ చూసుకున్నట్లయితే పెన్షన్దారులు అయితే మనకేంటంటే మనకు కొంతమంది పెన్షన్దారులు ఈ మనకేంటంటే పెన్షన్ తీసుకోవడానికి అర్హత లేకపోయినా కానీ చాలామంది పెన్షన్దారులు ఏంటంటే ఈ ఫేక్ సర్టిఫికెట్స్, సదరం సర్టిఫికెట్స్ పెట్టి పెన్షన్లు పొందుతున్నారు. అలాంటి వాళ్ళందరికీ సంబంధించి పెన్షన్లు అనేది తొలగిస్తున్నారండి ప్రభుత్వము. ఎవరైతే ఈ విధంగా పెన్షన్ ఎవరి పెన్షన్ అయితే ఈ విధంగా తొలగిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా ఏంటంటే ఒకవేళ మీరు జెన్యూన్ మేము మేము ఇలాంటి తప్పు చేయలేదు అనుకుంటే కనుక తప్పనిసరిగా మీరు గ్రామ మరియు వార్డు సచివాలయంలో వెళ్ళి మీ యొక్క పెన్షన్కి సంబంధించి మళ్ళీ వెరిఫికేషన్ అయితే చేసుకోండి. మీరు జెన్యున్గా అనేది వాళ్ళు గ్రహించి వాళ్ళు ఎంక్వైరీ ద్వారా తెలియపడితే కనుక మీకు పెన్షన్ మళ్ళీ అయితే వస్తుంది. సో ఇదండి మనకున్నటువంటి మార్చి నెలలో మనకు ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి శుభవార్తలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.